హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము గుమ్మడికాయ వడియాలు ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. గుమ్మడికాయ లేతగా ఉండకూడదు, బాగా ముదిరిన కాయ అయితే వడియాలకి బాగుంటుంది. వెయిట్లో వచ్చేసి త్రీ కేజెస్ ఉంది. ఒక స్క్రబ్బర్ కానీ కొబ్బరి పిచ్చితో కానీ పైన బూడిదంతా పోయేంత వరకు క్లీన్ చేసుకోవాలి. గుమ్మడికాయని పగలగొట్టుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చెక్కు తీయకుండా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గుమ్మడికాయ ముక్కలకి ఒక స్పూన్ కల్లుప్పు వేసి కలుపుకుందాం. ఉప్పేసి కలపడం వల్ల గుమ్మడికాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. దీని మీద ఏదైనా ప్లేట్ పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ పక్కన పెట్టేసుకోవాలి. అరగంట తర్వాత చూస్తే గుమ్మడికాయల్లో నీరు ఊరి ఉంటుంది. అవి పిండేసి ఒక క్లాత్లోకి వేసుకోవాలి. నీళ్ళన్నీ బయటకు వచ్చేంత వరకు పిండి మూటలాగా కట్టుకోవాలి. దీన్ని ఒక స్ట్రైనర్లో పెట్టుకొని పైన ఒక బరువు లాంటిది పెట్టుకోవాలి. నేను రోలు పెట్టుకున్నాను. ఏదైనా బరువు పెట్టుకుంటే గుమ్మడికాయలో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా నైట్ చేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే నీళ్ళన్నీ పోయి ఇలా పొడి పొడిగా ఉంటుంది. ఇదంతా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం తీసుకున్న మూడు కేజీల గుమ్మడికాయకి వంద గ్రాములు పచ్చిమిర్చి, యాభై గ్రాములు అల్లం సరిపోతుంది. ఇందులోనే వన్ స్పూన్ సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. మూడు కేజీల గుమ్మడికాయకి ముప్పావు కేజీ మినపప్పు పడతాయి. నైట్ గుమ్మడికాయ ముక్కల్ని మూటగట్టినప్పుడే మినపప్పు కూడా నానబెట్టుకోవాలి. టూ టైమ్స్ వాష్ చేసి నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న మినపప్పుని గ్రైండర్లో వేసి మెత్తగా రుబ్బుకోవాలి. వాటర్ పోయకుండా గట్టిగా గారపిండిలాగా రుబ్బుకోవాలి. ఇందాక గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేసుకుందాం. ఇందులోనే టూ స్పూన్స్ జీలకర్ర వేసుకుందాం. మీ రుచికి సరిపడా సాల్ట్. మినప్పిండిలో ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు గుమ్మడికాయ ముక్కల్ని వేసి కలుపుకుందాం. గుమ్మడికాయ వడియాలకి పిండి రెడీ అయింది. ఇప్పుడు వడియాలు పెట్టుకుందాం. ఒక కాటన్ క్లాత్ తడుపుకొని గుమ్మడికాయ వడియాలు పెట్టుకోవాలి. గుమ్మడికాయ వడియాలు కొంచెం మందంగానే పెట్టుకోవాలి. ఇలా అన్ని వడియాలు దగ్గర దగ్గరగా పెట్టుకొని రెండు రోజులు బాగా ఎండనివ్వాలి. పచ్చిదనం లేకుండా ఎండిన వడియాల్ని నిదానంగా సపరేట్ చేసుకోవాలి. క్లాత్ని తడపకుండా తీయాలి, లేకపోతే వడియాలు పాడవుతాయి. ఇలా వడియాలన్నీ తీసేసుకొని మళ్ళీ ఒక టూ డేస్ ఎండబెట్టుకోవాలి.
గుమ్మడికాయ వడియాలు రెడీ అయ్యాయి. ఇప్పుడు వేయించుకుందాం. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు వడియాలు వేయించుకుందాం. గుమ్మడికాయ వడియాలు రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.